సర్వే నివేదికల ఆధారంగా అభ్యర్థులను ప్రకటిస్తున్నామని జగన్ ఇన్ఛార్జీలను మార్చేస్తూ పోవడంతో ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా బోలెడు మార్పులు చోటు చేసుకున్నాయి. కీలకమైన నాయకులను కూడా తప్పించేసి ఎవ్వరూ ఊహించని అభ్యర్థులకు జగన్ సీట్లు కేటాయించారు. సిట్టింగ్లను ఎడాపెడా మార్చేసి ఇష్టానుసారం కొత్త నియోజకవర్గాలను అంటగట్టారు. మరికొందరినైతే అసలు ఎలాంటి అవకాశం ఇవ్వకుండానే పక్కన కూడా పెట్టేశారు. దీంతో అసంతృప్తులు పార్టీ నుంచి వెళ్లిపోతున్నా వైసీపీ మాత్రం తన పని తాను చేసుకుని పోతోంది. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు జగన్ తీసుకుంటున్న ఇలాంటి నిర్ణయాలతో వైసీపీ నేతలే కాదు, ఏపీ వాసులు కూడా అయోమయంలో పడుతున్నారు. దీనికి ఓడిపోతామని జగన్ ఫిక్స్ అయిపోయారా, అందుకే ఎలా పడితే అలా అడ్జస్ట్మెంట్స్ చేసేసి తోసేస్తున్నారా అని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆర్థికంగా నష్టపోకూడదనే యాంగిల్ ఈ మార్పుల్లో ఉందా, ఓడిపోయినా ఆర్థికంగా మాత్రం బలపడాలనే కాన్సెప్ట్ని నమ్ముకున్నారా అంటూ కొత్త అనుమానాలను లేవనెత్తుతున్నారు. నిజమే, ఈ అనుమానం రావడంలో తప్పులేదు. జగన్ ప్రకటించిన తొలి జాబితా నుంచి ఇదే కనిపిస్తోంది. సర్వేలు ఇప్పటికే వైసీపీకి అధికారం లేదంటూ తేల్చేయడంతో అదే సర్వేల పేరుతోనే చాలామందిని పక్కన పెట్టేస్తున్నారన్న వాదన వినిపిస్తోంది. ఈ ఎన్నికల్లో గెలిచినా ఓడిపోయినా తాను మాత్రం ఆర్థికంగా నష్టపోకూడదన్న వైసీపీ అధినేత జగన్ లెక్కలు వేసుకుంటున్నట్లే సీన్ కనిపిస్తోంది. ఇప్పటికే ఎమ్మెల్యే సీటు కింత, ఎంపీ సీటు కింత అని లెక్కలు వేసిన జగన్ అభ్యర్థుల నుంచి బాగా పోగేసుకోవడానికి ఫిక్స్ అయ్యారన్న వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. Why not 175 అంటూ మొదట్లో చెప్పిన డైలాగ్ ఇప్పుడు జగన్ నోటి వెంట రాకపోవడానికి సర్వేల లెక్కలేనట. ఎటు చూసినా జగన్కు వ్యతిరేకంగానే పరిస్థితులు కనిపించడంతో ఈసారి పరువు నిలబెట్టుకోవడం కూడా కష్టమేనని సర్వేలు తేల్చేశాయట. దీంతో కార్యకర్తల నుంచి పెద్ద నాయకుల వరకు జగన్ మాట వినే సీన్ కూడా పార్టీలో కనిపించడం లేదట. రీసెంట్గా ఓ నేషనల్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కాస్త కాన్ఫిడెంట్ తగ్గినట్లు జగన్ మాట్లాడటం వెనుక రీజన్ కూడా అదేనని జగన్ సన్నిహితులు సైతం చెప్పుకున్నారట. అందుకే ఓడినా గెలిచినా తను మాత్రం ఆర్థికంగా వీక్ అవ్వకుండా ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకుంటున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.